గత ప్రభుత్వాలు ఎన్నికల ముందు వాగ్దానాలు చేస్తారు, ఎన్నికల తర్వాత మర్చిపోతారు. కానీ జగనన్న మాత్రం ఎన్నికల ముందు ఏమైతే వాగ్దానాలు చేశారో ప్రతి వాగ్దానాన్ని కూడా తూచా తప్పకుండా ఈ రోజు ప్రతి కుటుంబానికి కూడా ఎవరెవరు ఏ వెల్ఫేర్ స్కీమ్ కి ఎలిజిబిలిటీ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజు గ్రామాలు అభివృద్ధి చేయడం జరుగుతుంది. పిల్లలకి చక్కటి చదువును అందించే విధంగా స్కూళ్లకి మౌలిక సదుపాయాలతో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందించే కార్యక్రమం చేశాము. అలాగే స్టేట్ లో ఈరోజు ర్యాంక్స్ చూస్తే నిన్ననే వచ్చే రిజల్ట్స్ కూడా కార్పొరేట్ స్కూల్స్ కన్నా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ ర్యాంకులు సాధించింది అంటే జగనన్న విజన్ ఎలాంటిదో ఒకసారి ఆలోచించాలి. పేదవాళ్లకి మంచి చదువును అందించి మంచి భవిష్యత్తును అందించాలన్న ఉద్దేశంతో జగనన్న విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఈరోజు వైద్య రంగంలో ఎన్ని మార్పులు తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి కూడా మెడికల్ టెస్ట్ చేయించడం, అలాగే సచివాలయ పరిధిలో ఈరోజు డాక్టర్స్ ని, స్పెషలిస్ట్ ని పిలిపించి ఏ విధంగా మీ అందరి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా సీరియస్ గా ఉంటే ఆపరేషన్లు చేయించడమే కాకుండా ఆరోగ్య ఆసరా కూడా ప్రభుత్వమే ఆ భారం భరిస్తోందన్న సంగతి మీ అందరూ కూడా గమనించాలి. అలాగే ఇళ్ల పట్టాలు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు కట్టించడం జరిగింది. మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల మీద ఒకసారి గమనించండి. తెలంగాణ గాని, తమిళనాడు గాని, కర్ణాటకలో గాని పెన్షన్ వెయ్యి రూపాయలే. కానీ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ మూడు వేలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మీరు చూస్తే అమ్మఒడి గాని, ఆసరా గాని, చేయూత గాని పక్క రాష్ట్రాల్లో ఎవరు ఇవ్వట్లేదు, ఒక ఆంధ్రప్రదేశ్ లోనే ఇస్తున్నారు. అంటే సంక్షేమ సామ్రాట్, అలాగే మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి గొప్ప వ్యక్తిని మళ్లీ మనం గెలిపించుకున్నప్పుడే మనం బాగుంటాం, మన ఊర్లు బాగుంటాయి, అలాగే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అన్న సంగతి మీరు గమనించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గతంలో మూడు సార్లు అధికారంలో ఉంది, కానీ ఏ రోజు కూడా ఎవరికైనా ఇళ్ల పట్టాలు ఇచ్చిందా? ఎవరికైనా కూడా అర్హులైన వాళ్ళందరికీ ఆసరా ఇచ్చిందా? అమ్మఒడి ఇచ్చిందా? చేయూత ఇచ్చిందా? మీ ఊర్లోనే అప్పుడు ఎన్ని పెన్షన్లు ఇచ్చారు, ఇప్పుడు ఎన్ని పెన్షన్లు ఇచ్చారు ఒకసారి మీరు గమనిస్తే దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీ మాటల పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చేతల పార్టీ. చెప్పింది చేస్తారు, చేయగలిగిందే చెప్తారు అన్న విషయం మీ అందరూ కూడా గమనించాలి. ఈ రోజు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటి వద్దకే పెన్షన్లు గాని, బియ్యం గాని, వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా మీ ఇంటికి ఒక హక్కుగా గౌరవంగా పంపిస్తున్నారు జగనన్న.
అలాంటి వ్యక్తిని మీరు మళ్లీ గెలిపించాలి ముఖ్యమంత్రిగా. ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో గెలిస్తేనే అక్కడ జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. సో ఈరోజు మీ ఆడపడుచుగా జగనన్న చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని పార్టీలు చూడకుండా, కులం మతం చూడకుండా అందరికీ అందిస్తున్నాం. సో మీ ఆడబిడ్డనైన నన్ను కూడా మూడోసారి ఆశీర్వదించి హ్యాట్రిక్ కొట్టడానికి నాకు ఓటేయాలని కూడా అందరినీ అడుగుతున్నాను. ప్రతి మనిషికి కూడా ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క మనిషికి రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి జగనన్నని నన్ను ఆశీర్వదించాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చూశారు, రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన స్వర్ణ యుగాన్ని ఈరోజు జగనన్న మళ్లీ తీసుకొచ్చారు. నాన్న రెండు అడుగులు వేస్తే జగనన్న నాలుగు అడుగులు ముందుకు వేసి ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కొడుకులాగా పనిచేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే మరింత ఐదు సంవత్సరాలు ఇలాంటి సంక్షేమం, అభివృద్ధి ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. మాకు మీ ఆశీర్వాదాలే మాకు అవసరమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎలా అయితే మనం బయట తిరిగి ఇంటికి వెళ్తే మన వేలు ఫ్యాన్ స్విచ్ మీదకి వెళ్తుంది. ఎందుకు? చల్లటి గాలితో చక్కగా సంతోషంగా ఉండొచ్చని. అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళినప్పుడు మీ వేలు ఫ్యాన్ గుర్తు మీదకి వెళ్తే మీ భవిష్యత్ బాగుంటుంది, పిల్లల భవిష్యత్ బాగుంటుంది, మన ఊరు భవిష్యత్ బాగుంటుంది, నియోజకవర్గం, రాష్ట్రం కూడా బాగుంటుందన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ మర్చిపోకండి, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. జై జగన్, జై జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, జై జగన్.